Hi friends, welcome to telugu muchatlu channel. Bigg Boss రెండో కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చిన నిఖిల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గోరింటాకు సీరియల్ ద్వారా తెలుగు ఆడియన్స్ను పలకరించాడు నిఖిల్ మలియాకల్. ఈ సీరియల్లో పార్థుగా అద్భుతంగా నటించాడు. ఇక నిఖిల్ సొంతూరు కర్ణాటకలోని మైసూర్. ఆయన తండ్రి ఓ జర్నలిస్ట్. కలర్ సూపర్ ఛానల్లో వచ్చిన మనయే మంత్రాలయ అనే కన్నడ సీరియల్ ద్వారా టీవీ ఇండస్ట్రీకి అడుగుపెట్టాడు. ఈ సీరియల్లో నిఖిల్ యాక్టింగ్కి మెచ్చి తెలుగు గోరింటాకు ధారావాహికలో అవకాశం వచ్చింది. ఇక ఆ తర్వాత కలిసి ఉంటే కలదు సుఖం వంటి సీరియల్లో కూడా కీలక పాత్రలు పోషించాడు హీరో నిఖిల్. ప్రస్తుతం జెమిని టీవీలో ప్రసారమవుతున్న స్రవంతి, అలాగే స్టార్మాలో ప్రసారమవుతున్న ఊర్వశివో రాక్షసివో సీరియల్స్ ద్వారా ఆడియన్స్ను బాగా ఎంటర్టైన్ చేస్తున్నాడు. ఇక సీరియల్స్తో పాటు ఈటీవీ స్టార్మాలో వచ్చిన పలు గేమ్ షోలు, అలాగే ఫెస్టివల్ ఈవెంట్స్లో కూడా నిఖిల్ పార్టిసిపేట్ చేస్తూ ఉంటాడు. ఇక రీసెంట్గానే స్టార్మాలో ప్రసారమైన కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే గేమ్ షోలో కూడా నిఖిల్ సందడి చేశాడు. తెలుగులో తన మొదటి సీరియల్ అయిన గోరింటాకు హీరోయిన్ కావ్యశ్రీతో నిఖిల్ ప్రేమలో ఉన్నట్లు ఎప్పటి నుంచో టాక్ అయితే వినిపిస్తుంది. దీనికి తగ్గట్టుగానే ఇద్దరు కలిసి షాపింగ్లు, పార్టీలు, ఈవెంట్లు చేశారు. ఇక వీరి జోడి కూడా నీతోనే డ్యాన్స్ షోలో కూడా పాల్గొన్నారు. ఇప్పటికే 2 కన్నడ సినిమాలో హీరోగా కూడా నటించాడు నిఖిల్. ఇక ఆడియన్స్ సహా సోషల్ మీడియాలో nikhil kavya జోడికి సూపర్ ఫాలోయింగ్ ఉందని చెప్పాలి. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి నిఖిల్ రావడంతో ఖచ్చితంగా కావ్య ఫ్యాన్స్ సపోర్ట్ చేయడం పక్కానే అంటున్నారు ఫ్యాన్స్. ఇటు తెలుగుతో పాటు అటు కన్నడలో కూడా నిఖిల్కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.